ఈరోజు సిసిఎస్ సూర్యాపేట అండ్ కోదాడ రూరల్ పోలీస్ సంయుక్తంగా నకిలీ ఇంజన్ ఆయిల్ని తయారు చేసి దాన్ని ప్యాకింగ్ చేసి వివిధ గ్రామాలలో ఉన్నటువంటి మెయిన్ మెయిన్ బైక్ మెకానిక్స్కి లోకలైజ్డ్ మెకానిక్స్కి అమ్మేటువంటి ఒక వ్యక్తిని చాకచక్యంగా పట్టుకోవడం జరిగింది అతని నుంచి రెండు లక్షల విలువైనటువంటి నకిలీ ఇంజన్ ఆయిల్ వివిధ కంపెనీల బ్రాండ్ పేర్లతోటి వివిధ కంపెనీల లోగోలని వివిధ కంపెనీల యొక్క నేమ్ని బ్రాండింగ్ నేమ్ని యూజ్ చేసుకొని ఈ యొక్క బైక్ మెకానిక్లకు తక్కువ ధరకి ఈ ఇంజన్ ఆయిల్ని సప్లై చేస్తూ ఆ ఇంజన్ ఆయిల్ని బైక్ మెకానిక్ వివిధ కన్జ్యూమర్స్కి బైక్స్ యొక్క సర్వీసింగ్ అప్పుడైతేమి వాళ్ళ యొక్క ఇంజన్స్ సర్వీస్ అన్నప్పుడు వీటిని వినియోగిస్తూ ఆ యొక్క బైకులు ఇంజన్స్ అన్నీ త్వర త్వరగా చెడిపోయేటట్టు కారణమవుతున్నటువంటి ఈ ఇంజన్ ఆయిల్ వ్యాపారం చేసేటువంటి వ్యక్తిని మనం పట్టుకోవడం జరిగింది వివరాలకు వెళ్తే విజయవాడ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి చెందినటువంటి కాకాని నాగ వెంకటేశ్వరరావు ఇతను ఒక ఫార్టీ ఫైవ్ ఇయర్స్ ఉంటాడు ఈ ఓల్డ్ రాజరాజేశ్వరి పేట విజయవాడ ఎన్టీఆర్ జిల్లాకు చెందినటువంటి ఇతను మంచి విద్యావంతుడు విజయవాడలో పాలిటెక్నిక్ ప్రభుత్వ కళాశాలలో డిప్లొమా ఇన్ని డిప్లొమా చేసినాడు ఇన్ మెకానికల్ ఇంజనీరింగ్లో మంచి మెకానిక్ యొక్క నైపుణ్యంలో ఇతనికి ఆరితే అనుభవం ఉంది ఇతను పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది నుంచి విజయవాడలో ఉన్నటువంటి డూప్లికేట్ ఇంజన్ ఆయిల్ కంపెనీలో ఇంజన్ ఆయిల్ ల్యాబ్ టెక్నీషియన్గా పనిచేస్తూ మంచి ఈ ఇంజన్ తయ ఆయిల్ తయారీలో మంచి అనుభవం గడించినడు ఈ విధంగా ఇంజన్ ఆయిల్ తయారీలో అనుభవం సంపాదించిన తర్వాత సులభంగా డబ్బులు సంపాదించాలనేటువంటి ఉద్దేశంతో ఇతను స్వయంగా డూప్లికేట్ ఇంజన్ ఆయిల్ని నకిలీ ఇంజన్ ఆయిల్ని ఏ విధంగా తయారు చేయాలనో ఇతను నేర్చుకొని అదేవిధంగా వివిధ బ్రాండింగ్ మనకు ఇప్పుడు మార్కెట్లో వివిధ రూపాల్లో ఇంజన్ ఆయిల్ని మనకు తీసుకొస్తున్నటువంటి వివిధ కంపెనీలు క్యాస్ట్రాల్ కావచ్చు ప్రోహోండా కావచ్చు హీరో సెర్వో బజాజ్ డిటిఎస్ అనేటువంటి ఈ వివిధ కంపెనీల ఇంజన్ ఇంజనాయిల్ సంబంధించినటువంటి స్టిక్కర్స్లని వేసి ఈ ఇంజన్ ఆయిల్ అసలైన ఇంజన్ ఆయిల్గా నమ్మించే అమ్మాలనేటువంటి ఆలోచనతో ఇతనికి వచ్చి ఇతను ఇతనికి తెలిసినటువంటి వ్యక్తుల ద్వారా అతి తక్కువ రేటుకి ఈ నకిలీ ఇంజన్ ఇంజనాయిల్ను డ్రమ్ముల రూపంలో డబ్బాల రూపంలో కొని ఆ తర్వాత కోల్కత్తా నుంచి వివిధ రాష్ట్రాల నుంచి ఈ యొక్క వివిధ కంపెనీల బ్రాండింగ్ కంపెనీలకు సంబంధించినటువంటి డబ్బాలని ప్యాకింగ్ డబ్బాలని లేబుల్స్ని స్టిక్కర్స్ని పర్చేజ్ చేసి ఆ స్టిక్కర్స్ని వీటికి అతికించి ఈ నకిలీ ఇంజన్ ఆయిల్ని అందులో నింపి ప్యాకింగ్ లేబిలింగ్ చేసి ఈ మన సూర్యాపేట జిల్లాలో కోదాడ హుజూర్ నగర్ చెర్ల ప్రాంతాల్లో ఉన్నటువంటి బైక్ మెకానిక్లకి అమ్మడానికి అమ్ముతూ వస్తూ ఉన్నాడు గతంలో కూడా ఇతనికి రెండు వేల ఏడవ సంవత్సరంలో ఇతని మీద కేసులు నమోదై జైల్లో కూడా విజయవాడలో వన్ టౌన్ పోలీస్ స్టేషన్లో కేసు నమోదయ్యింది అయినప్పటికీ పొయ్యొచ్చినాక కూడా అతనికి ఈ దుర్బుద్ధి మారలేదు కొంతకాలం అగ్రిగోల్డ్ సంస్థలో పనిచేసి అక్కడ అగ్రిగోల్డ్ సంస్థ మూసివేసిన తర్వాత మళ్ళీ ఇదే అదునుగా ఈజీగా డబ్బు సంపాదించాలని ఈ నకిలీ ఇంజన్ ఆయిల్ వ్యాపారానికి తయారీకి తెరలేపినాడు సో ఇతని దురాలోచనతోటి వివిధ కంపెనీలు క్యాస్ట్రాల్ కావచ్చు ప్రో హోండా హీరో సర్వో బజాజ్ డిటిఎస్ ఇవన్నీ కూడా ఇప్పుడు మంచి బ్రాండింగ్ ఉన్నటువంటి ఇంజన్ ఆయిల్స్ వీటి పేర్లతోటి డబ్బాలతో డబ్బాల్లో ఈ నకిలీ ఇంజన్ ఆయిల్ నింపి వీటిని అచ్చం ఒరిజినల్గా ఉన్నటువంటి వాటిగా వాటిని ఎవరికి అనుమానం రాకుండా ప్యాకింగ్ లేబిలింగ్ చేసి అతని కారులో వేసుకొని ఈరోజు మనకు వస్తూ ఉంటే దాదాపు మార్నింగ్ ఏడు గంటల సమయంలో రామాపురం క్రాస్ రోడ్ దగ్గర మన సిసిఎస్ పోలీసులు కోదాడ రూరల్ పోలీసులు సంయుక్తంగా నిర్వహించినటువంటి వెహికల్ చెక్కింగ్లో ఇతని వెహికల్తో సహా మనం అప్రాయం చేయడం జరిగింది